శ్రీ కామేశ్వరి కథా ప్రారంభం. పూర్వం ఒకప్పుడు నారదుడు సత్యలోకమునకు వెళ్ళి అక్కడ తన తండ్రి అయిన బ్రహ్మగారితో ఇలా అంటున్నాడు. ఓ తండ్రి చతురానన, సమస్త సంపదలను ఇచ్చునట్టిదియు, సర్వమనోరథములను చేకూర్చునట్టిదియు, సర్వ పాపములు పోగొట్టి పుణ్యప్రదమైనట్టిదియు, కలియుగంబున ఉండు పాపాలని పోగొట్టి మంచి రూపాన్ని, సౌభాగ్యాన్ని, సౌఖ్యాన్ని, ఆయుష్ను వృద్ధి పొందించేది, ధనధాన్య సమృద్ధి ఇచ్చునట్టిదియు, సత్సంతానాన్ని ప్రసాదించునట్టిదియు, పుత్రపౌత్రాభివృద్ధి కలిగి మిత్రులను సోదరులను వృద్ధి పొందించునట్టిదియు, బంధుమర్యాదను ప్రసాదించునట్టిదియు అయిన మంచి వ్రతము ఒకదానిని నాకు చెప్పి సంతోషపెట్టవలసినది అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుడితో ఇలా అంటున్నాడు. ఓ నారదా, విను. కామేశ్వరీ వ్రతం అనే ఒక మహావ్రతం ఉంది. దాని వలన మానవుల సమస్త మనోరథములు సిద్ధిస్తాయి, సర్వైశ్వర్యములు కలుగుతాయి అని చెప్పగానే మరల నారదుడు బ్రహ్మగారిని అడుగుతున్నాడు. ఓ తండ్రి, ఆ కామేశ్వరి అనే దేవి ఎవరు? సరస్వతియా, సావిత్రియా, లేక గాయత్రియా, లక్ష్మీదేవియా, భవానీ, ఇంద్రాణి మున్నగు దేవతలలో ఆమె ఎవరో? ఆమె పుట్టుక ఎక్కడా? ఆమె చరితము చెప్పవలసినది అనగా అప్పుడు బ్రహ్మగారిలా అంటున్నారు. ఓ నారద, శ్రీ కామేశ్వరీదేవి చరితము పుణ్యప్రదము, అతి రహస్యము, అతి దుర్లభము. దానిని నీకు సంక్షేపించి చెప్తాను, కాబట్టి సావధాన మనస్కుడవై విను అని చెప్పి ఇలా చెప్తున్నాడు. పూర్వకాలమున రమ్యమగునట్టిదియు, దేవతలచే ఋషులచే సేవింపబడుచున్నట్టిదియు, నిత్య పుష్ప నిత్య ఫలయుక్తమగు వృక్షములచే వ్యాపింపబడినట్టిదియు, మనోహరమైన కల్పవృక్షముల చేతను రకరకాలైన కడిమి, మామిడి, వెలగ, మర్రి మున్నగు వృక్షములతోనూ, అలాగే యోగులతోనూ సిద్ధులతోనూ జీవన్ముక్తులైన మహర్షులతోనూ శివభక్తులతోనూ నిండి ఉన్న కైలాస శిఖరమునందు పితృగృహమైన హిమాలయముల నుండి అప్పుడే వచ్చిన పార్వతీదేవి దప్పికతో కూడుకున్నదై సమీపమునందే ఉన్న తన భర్త అయిన ఈశ్వరుని లోకహితార్థమై భక్తితో వినయపూర్వకముగా ఇలా ప్రార్థించింది. ఓ చంద్రశేఖర విశ్వేశ్వర, సమస్త భూతములను అనుగ్రహించేవాడా, నాకు మిక్కిలి దాహంగా ఉంది కాబట్టి త్వరితముగా జలములను తీసుకొనిరా అని పార్వతీదేవిచే ఆజ్ఞాపింపబడిన శివుడు తన త్రిశూలముచే అక్కడే త్రవ్వి ఆనందవాపిని చేశాడు. అమృతము వంటి జలములు గల ఆ నూతిలోని జలమును పది దోసెళ్ళు పదిసార్లు ఆ పార్వతీదేవి త్రాగింది. అందువలన ఆమెకు పది గర్భములు కలిగాయి. ఒక్కొక్క గర్భమునకు తొమ్మిది ఘడియలు వ్యవధానము కలిగి ఉంది. అప్పుడు ఆ పార్వతి పాదముల నుండి రసికాంబికయు, తొడల నుండి చీర్వాణియు, ఊరుమూలము నుండి పేర్వాణియు, స్తనముల నుండి జక్కులాంబయు, పృష్ఠాంతము నుండి ఎన్నికాంబికయు, ముక్కు నుండి ముగ్ధయు, కొప్పు నుండి కొండవాణికయు, నేత్రముల నుండి కామేశ్వరియు, నాభి నుండి పురుషుడగు పోతేశ్వరుండును, పృష్ఠమూలము నుండి వీరేశ్వరుండును ఆవిర్భవించారు. వీరిలో కామేశ్వరీదేవియే ప్రముఖమైనది. ఆమెయే లక్ష్మి, పార్వతి, సరస్వతి, మాయా, ఈశ్వరి అని పిలువబడుతూ ఉంటుంది. వీరికి పది శృంగార రంగములు కూడా కల్పింపబడ్డాయి. వాటి పేర్లు సైకతరంగము, చిత్రరంగము, ఊరురంగము, మృదురంగము, రక్తరంగము, ముక్తారంగము, అతిరంగము, పీతరంగము, హ్రస్వరంగము, విస్మృత రంగము అనునవి. ఇట్టి రంగములయందు విహరించు దేవతలను, వస్త్రములను, ఆభరణములను కూడా పార్వతీ పరమేశ్వరులు పెట్టెల కొలది సమకూర్చారు. వీరికి ఆనందవాపీ తీరమున బ్రహ్మ, విష్ణువు మున్నగు దేవతలందరూ కూడా లీలాడోలోత్సవములను జరిపించారు. అది దేవతలకు మానవులకు కూడా అద్భుతముగా ఉంది. దేవతా స్త్రీలు, అప్సర స్త్రీలు మున్నగు వారందరూ కూడా ఈ దేవతలకు పసుపు, నలుగు పిండి మున్నగునవి పూసి అభ్యంగన స్నానము చేయించారు. జలక్రీడలను కావించారు. దేవతా స్త్రీలతో కూడి ఈ దేవతలందరూ పుష్పాపచయమొనర్చి తామర పువ్వులు మున్నగు మంచి మంచి పూలను కొప్పుల యందు అమర్చారు. కొమ్ములు, పిచికారీలు మున్నగు వాటితో జలమును గ్రహించి పుష్పరసములు గ్రహించియు వసంతోత్సవము ఆచరించారు. ఆ సమయంలో కామేశ్వరీదేవి కొంత దూరం వెళ్ళి అక్కడ మర్రి వృక్షము ఎక్కి కూర్చుని తన సోదరీలందరినీ, ఇతర దేవతా స్త్రీలను కాశీ, రామేశ్వరం, గయా, కాంచీ మున్నగు పుణ్యస్థలముల నుండి అక్కడ దేవతలను అందరినీ రప్పించి తాను లోకరక్షణయందు అభిలాష కలదై పార్వతీ పరమేశ్వరులను తనకు సర్వలోక ప్రభుత్వము ఇమ్మని కోరింది. అందుకు తల్లిదండ్రులకు పార్వతీ పరమేశ్వరులు చాలా సంతోషించి దుహితృవాత్సల్యముచే వారు ఈ కామేశ్వరీదేవికి బ్రహ్మశక్తిని, విష్ణుశక్తిని, శివశక్తిని ప్రసాదించి మానవుల సమస్త కోరికలను సిద్ధింపజేయు కులేశ్వరినిగా అనుగ్రహించారు. అప్పటి నుండి ఆ కామేశ్వరీదేవి శక్తిత్రయముతో కూడుకున్నదై దేవతల చేతను మానవుల చేతను కూడా భక్తాభీష్ట ప్రదాయిని అయి కొనియాడపడుతోంది. పాపాత్ములకు నిలయము, దుష్టచేతస్కులు, దురాచారరతులు, బ్రహ్మహత్యాది సమస్త పాతకములను చేయువారు, కులములను హింసించువారు అయిన నరులకు ఈ కలియుగమునందు భక్తులగు మానవుల సమస్త పాపములను పోగొట్టుటకై బద్ధ కంకణయై ఈ కామేశ్వరీదేవి నిత్యము జాగరూకతతో నిలిచి ఉంది. అట్టి కామేశ్వరీదేవి పూజ చాలా పుణ్యప్రదము. మరియు ఈ కలియుగంలో తరచు పరస్త్రీల యందు ఆసక్తి కలవారు, పరద్రవ్యం మీద అభిలాష కలవారు, నాస్తికులు, మూఢులు అయిన మానవులు హెచ్చుగా ఉంటూ ఉంటారు. అట్టి వారిని తరింపచేయుటకు ఈ కామేశ్వరి పూజయే ముఖ్యమగు గతి అవుతోంది. అప్పుడు నారదుడు తండ్రి అయిన బ్రహ్మగారిని ఇలా అడుగుతున్నాడు. ఓ తండ్రి, కలియుగమునందు మానవులు తరించడానికి ఆ కామేశ్వరీదేవిని ఎలా పూజించాలి, ఆ విధానాన్ని నాకు చెప్పు అని అడుగగా బ్రహ్మగారు ఇలా అంటున్నారు. సూర్యుడు ఉత్తరాయణమునందు ఉండగా మకర మాసమునందలి శుక్లపక్షమునందును శుభకార్యముల అనంతరములందును ఈ కామేశ్వరి పూజ చేసుకొనుటకు చాలా ప్రశస్తమైనది. ఆదివారము, సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారము చాలా మంచివి. భక్తితో మనోహరమగునట్లు, తనకు సంతోషము కలుగునట్లు బంధువులతో కూడి మిక్కిలి వైభవముగా కామేశ్వరి పూజను జరిపించాలి. ప్రాతకాలమునందు స్నానం చేసి శుచి అయి కామేశ్వరి వ్రతము ఆచరించాలి. తన శక్తిని అనుసరించి బంగారము, వెండి, రాగి మున్నగు లోహములచే కామేశ్వరీదేవిని సోదర సోదరీలతో కూడి ఉండి విలాసముగా ఉయ్యాలలో మధ్యనున్నదానినిగా నిర్మించి పూజించాలి. శక్తి లేకపోతే మంచి దారువు చేతనైనను అంటే కర్ర చేతనైనను కామేశ్వరి విగ్రహాన్ని నిర్మించుకోవాలి. లోభత్వం పనికిరాదు. తన గృహమునందలి ఉత్తర ప్రదేశమున మండపాన్ని నిర్మించి మండప మధ్య భాగమునందు త్రిదళాకృతిగా పద్మముగా ఏర్పరిచి యవలచేగాని తుండుములచేగాని మండపం నిర్మించుకోవాలి. దాని యందు ప్రతిమను ఉంచి బంధువులతో కూడిన వారై గంధపుష్పాక్షతలతో పసుపు కుంకుమలతో పూజించాలి. ధూపముల చేతను దీపముల చేతను నైవేద్యముల చేతను అర్చించాలి. చలిమిడి, వడపప్పు మున్నగు వాటిని నివేదించాలి. అరటిపళ్ళు, కొబ్బరి ఫలములు, చెరుకు ముక్కలు, పానకము, అలాగే అప్పాలు, పాయసం మొదలగు భక్ష్యములు నైవేద్యం పెట్టాలి. బంగారు పాత్ర యందు ఆవు పాలు పోసి వాటిని కూడా నివేదించాలి. అప్పుడప్పుడు ఆనంద తీర్థ జలము యొక్క ప్రతినిధిగా భావన చేసి పాలతో భక్తితో బంధువులతో అవభృత స్నానం ఆచరించాలి.
ఆ బాల స్త్రీ వృద్ధులందరూ కూడా దేవిని గురించి పాటలు పాడుతూ పూజాంతమందు భక్తితో శ్రద్ధగా ఇలా ఆనందతీర్థ సంబంధమైన గోక్షీరములను బంధుసహితముగా మార్జన చేసుకోవాలి. ఇలా చేస్తే గంగాది సర్వతీర్థములందును స్నానమాచరించినట్టి ఫలం పొందుతారు. ఐదు మానికల పిండికి తక్కువ కాకుండా ఐదు కుంచముల పిండితో శక్తిని అనుసరించి చేసిన చలిమిడి ఉండలు చేసి వృద్ధ దంపతులు మొదలుగా వరుస క్రమముగా ఈ చలిమిడి ఉండలను ఇవ్వాలి. తరువాత వారి వలన యాచించి తాను ఆ చలిమిడిని కొంచెం తీసుకొని అది కామేశ్వర కామేశ్వరీ దేవతలచే ఇవ్వబడిన దానినిగా భావన చేసుకుంటూ తాను భార్య వగైరా కుటుంబము వారు స్వీకరించాలి. ఆ రోజున నృత్తగీతాదుల చేతను మంగళవాద్యముల చేతను పురాణ పఠన శ్రవణాదులతోనూ గడపాలి. ఆ రోజున విచ్చేసిన బ్రాహ్మణులను దానముల చేతను భోజనముల చేతను సంతోషపెట్టాలి. తన ఇంటి వారితోనూ బంధువులతోనూ కూడి ఆ రోజున సువాసిని స్త్రీలను అర్చించాలి. నూట ఎనమండుగురు పేరంటాండ్రను గాని, ఇద్దరు కవులను గాని, లేక ఏడుగురు ముత్తైదువులను గాని, ఇద్దరు బ్రాహ్మణులను గాని ఆ రోజున భక్తితో భోజనం పెట్టాలి. అటు పిమ్మట బంధువులతో కలిసి భోజనం చేయాలి. పేరంటాండ్రకు వస్త్రాలు, ఆభరణాలు, దక్షిణలు యథాశక్తిగా పంచిపెట్టాలి. ఈ ప్రకారము ఈ కామేశ్వరి పూజ ఎవరు చేస్తారో వారికి సమస్త కోరికలు తీరి సర్వకార్యాలు సిద్ధిస్తాయి. ఇందుకు సందేహమేమీ లేదు. ఈ వ్రతం అన్ని వ్రతముల కంటేనూ చాలా ఉత్తమమైనది. ముల్లోకముల యందునూ ప్రసిద్ధి చెందింది. పూర్వకల్పమునందు ఈ వ్రతము దేవతల చేతను అసురుల చేతను కూడా చేయబడింది. వృత్రాసురుని వధించే సమయంలో దేవేంద్రుడు ఈ వ్రతం చేశాడట. అమృతోత్పాదన సమయములో దేవాసురులచే ఈ వ్రతం ఆచరింపబడినదట. గంగను భూలోకానికి తీసుకొచ్చేటప్పుడు భగీరథుడు ఈ వ్రతాన్ని చేశాడట. సీతాదేవిని వెతికే సమయంలో శ్రీరామచంద్రుడు, గోవర్ధన పర్వతాన్ని ఉద్ధరించే సమయంలో శ్రీకృష్ణుడు ఈ వ్రతాన్ని చేశాడట. భక్తితో బ్రహ్మర్షులందరితోనూ నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు, సర్వలోకముల యందునూ నీకు విజయం చేకూరుతుంది అంటూ బ్రహ్మదేవుడు నారదునితో చెప్తున్నాడు. విద్యను కోరేవారికి, కీర్తిని కోరేవారికి, ధనమును కోరేవారికి ధనము, పుత్రులను కోరేవారికి పుత్రులు ఈ వ్రతము ఆచరించినందువలన పొందుతారట. ఇది సత్యం. బ్రాహ్మణులు గాని క్షత్రియులు గాని ఏ మానవులైనా గాని ఈ కామేశ్వరి వ్రతాన్ని యథావిధిగా చేసుకోవచ్చు. ఈ కామేశ్వరి పూజ చేసిన వారు గజాంతైశ్వర్యము పొందుతారు. అన్ని యుగముల యందునూ మానవులకు ఈ వ్రతము ఉత్తమోత్తమమైనది. కలియుగంలో ఈ వ్రతం తప్పకుండా చేయాలి. ఇలా పురుషులు గాని స్త్రీలు గాని ఎవరు ఈ వ్రతాన్ని చేస్తారో వారు ఇహలోకములో సర్వ సౌఖ్యములు పొంది అంత్యకాలములో శ్రీ కామేశ్వరి స్మరణ కలిగి దానిచే నవరత్న ఖచ్చితమైన బంగారు విమానము అధిష్ఠించి గంధర్వులచే కొనియాడబడుతూ అప్సరసల నృత్యగీతములను ఆనందిస్తూ ఊర్ధ్వలోకములకు వెళ్ళి సురాసురులచే కీర్తింపబడుతూ పునరావృత్తి రహితమైన కామేశ్వరి నగరాన్ని చేరి దేవి సాయుజ్యం పొందుతారు. కాబట్టి ఏ మానవులు ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేస్తారో లేక ఈ వ్రత కథను శాంతముగా సావధానముగా వింటారో వినిపిస్తారో వారు జరామరణ వర్జితమగు దేవీలోకాన్ని పొందుతారు. ఇలా శక్తి పురాణమునందలి నారద బ్రహ్మ సంవాద రూపమైన కామేశ్వరి వ్రతం చెప్పబడింది.